మీ అందరికి కూడా తెలిసినట్టు విషయం, సైఫాలజిస్ట్గా నేను గత కొంతకాలంగా, సైఫాలజిస్ట్ సైదులుగా గత కొంతకాలంగా ఎన్నో సర్వేలు చేశాను. సో కొంతమంది రేపు ట్రోల్స్ చేయొచ్చు నా మీద, కాంగ్రెస్కు చేస్తుండ్రు కదా saidulu అని చెప్పేసి. నేను చెప్తున్నాను సార్, గతంలో చేశాను వాస్తవం, కానీ నేను ఇప్పుడు చేయట్లేదు. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ వరకు మాత్రం నా సొంతంగా నా సొంత టీం నిర్ణయంతో సర్వే రిలీజ్ చేయడం జరిగింది. గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రకంగా ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బై ఎలక్షన్స్లో మా సర్వేలో తేలినటువంటి అంశం ఏంటంటే 5.7% తోటి కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav లీడ్లో ఉన్నారు సార్. సో 5.7% naveen yadav అంటే దాదాపు 11,200 ఓట్లతోటి, అంటే 2 లక్షల ఓట్లు పోలైతే, ఒకవేళ సార్ 4 లక్షల ఓట్లలో ఒక 50% ఓట్లు పోలైనా 2 లక్షల ఓట్లు పోలైతే 11,200 మెజార్టీతో ఇప్పుడు naveen yadav కనిపిస్తున్నాడు. సో రాను రాను కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది. కేవలం బోరబండలో మాత్రమే గతంలో 7% లీడ్లో ఉన్న బీఆర్ఎస్, బస్తీలలో 4% 5% ఉన్న బీఆర్ఎస్ తగ్గుకుంటూ వస్తుంది. తగ్గుకుంటూ రావడానికి కారణం ఏంటంటే BRS serious Congress serious campaigning చేయడం వల్ల, మళ్ళీ వీళ్ళంతా కూడా టీం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా గ్రౌండ్ వర్క్ సీరియస్గా పనిచేయడం వల్ల మళ్ళీ బీఆర్ఎస్కు బోరబండలో లీడ్ తగ్గుకుంటూ వస్తుంది. కాంగ్రెస్ సమానం, ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ సమానం చేసుకుంటూ రేపు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో మిగతా డివిజన్లలో ఆల్మోస్ట్గా 3%, 4%, 5%, 6% ప్రతి డివిజన్ బస్తీలలో కూడా naveen yadav ఎబో కనిపిస్తున్నాడు సార్, ఎక్కువగా కనిపిస్తున్నాడు. సో ఓవరాల్గా తీసుకున్నట్టయితే Naveen యాదవ్కు వ్యక్తిగతంగా మంచి పేరుంది గ్రౌండ్లో. చాలామంది బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంత అటాక్ చేస్తే Naveen యాదవ్కు అంత ప్లస్ అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంతవరకు అటాక్ చేయాలో అంతవరకు అటాక్ చేసినప్పుడు సర్వే తటస్థంగానే ఉండే. సో వాళ్ళు ఓవర్గా అంటే లేని దానికి అంతెందుకు సార్, మీరు సింపుల్గా మీకు ఒకటి చూపిస్తాను, అంటే మీకు లైవ్లో చూపిస్తాను సార్. నేను గతంలో మీకు నేను 3% సార్, నేను గతంలో 3% మీకు బీఆర్ఎస్కి నేను ఆధిక్యం ఇచ్చానని 10 TV డిబేట్లో చెప్తే అన్ని ఛానళ్ళల్లో దాదాపు మ్యాక్సిమం 3% వేస్తే, ఇతను చూడండి సార్ కాంగ్రెస్ సర్వేలోను బీఆర్ఎస్ దగ్గర గెలుపని 5% అని వేసారు. ఇది అబద్ధం కాదా సార్? అంటే ఎందుకు నా మీద అంటే ఈ విధంగా అంటే నేను జెన్యున్గా పని, ఆ రోజు కూడా నేను ఏ ఒక్క మీడియాకు కూడా ఒక వీడియో రిలీజ్ చేయలేదు, ఏ ఒక్కరికి కూడా నేను ఏం చెప్పలేదు. చాలామంది ఛానల్స్ కూడా రమ్మంటే కూడా నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే మళ్ళీ గ్రౌండ్లో సర్వే చేసిన తర్వాత క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాతనే వస్తాను, ఆ తర్వాతనే సర్వే రిలీజ్ చేస్తాను అని చెప్పాను. ఈరోజు నేను 3వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టాలని మా టీంకి కూడా, మా సర్వే టీం కూడా చెప్పుకుంటూ వస్తుంటే నిన్నటికి కూడా నాకు నిన్న ఈవినింగ్ కూడా నేను మా టీం తోటి నేను డిస్కషన్ చేసి ఏం జరుగుతుందని తెలుసుకుంటే మళ్ళీ డివిజన్ వారిగా చెప్పితే పెరిగే అవకాశం కూడా ఉంది సార్, కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశం ఉంది సార్ అని కూడా చెప్పారు. సో వ్యక్తిగతంగా naveen yadav ఏంటంటే మేము కూడా గ్రౌండ్లో చేస్తుంటే మహిళలు అయితే చాలామంది కూడా మహిళలు కాంగ్రెస్ కంటే ఎక్కువగా Naveen యాదవ్కు ఫ్యాన్స్ అవుతున్నారండి. అంటే ఆయన చేసినటువంటి అన్నప్రాసన్న ప్రోగ్రామ్సే కానీ, సీమంతం ప్రోగ్రామ్సే కానీ, ఒక తమ్ముని లెక్క, ఒక అన్న లెక్క, తర్వాత కరోనా టైంలో ఎంతోమంది ప్రైవేట్ టీచర్స్కి కూరగాయలు ఇవ్వడం, తర్వాత వాళ్ళకు సరుకులు ఇవ్వడం, ఇట్లాంటివి కూడా మాకు గ్రౌండ్లో తేలినటువంటి విషయం. ఎంతోమందికి విద్యార్థులకు ఫీజులు అందించిన విషయం కూడా మాకు గ్రౌండ్లో తేలినటువంటి విషయం. సో కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్నప్పటికీ, గ్రౌండ్లో కొంత పబ్లిక్కి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉన్నప్పటికీ, కాంగ్రెస్ పార్టీ కంటే naveen yadav మీద ఎక్కువ కాన్ఫిడెంట్ తోటి, ఎక్కువ నమ్మకంతో జూబ్లీ హిల్స్లో naveen yadav గెలవబోతున్నాడు సార్. అంతే, thank you.
ఇప్పుడు ఎన్ని శాంపిల్ తీసుకున్నారు మీరు డివిజన్?
మళ్ళీ చెప్పినా కదన్నా, ఇక మళ్ళీ దాదాపు అదే చెప్తున్నా, 4,000 to 5,000 samples తీసుకోవడం జరిగింది సార్.
చెప్పండి, ఎంత తీసుకుంటున్నారు? ఇప్పుడు ఇక్కడ మీరు మెన్షన్ చేశారు కదా బోరబండ 550 అని, ఏంటి అది 550?
అదే శాంపిల్సే, అంటే అక్కడ మెన్స్ మీకు ఆ శాంపిల్స్తో కలిపితే
ఇప్పుడు బోరబండ 550, రేపటి 529,
చేయండి సార్, మీరు టోటల్ చేయండి, అదే ఉంటుంది సార్.
356 అనేసి డివిజన్ వైజ్.
అవును అవును
మీరేమో 1500 to 2000 తీసుకున్నా అంటున్నారు శాంపిల్ డివిజన్.
అవును అవును
మరి ఇక్కడ మెన్షన్ చేసింది బోరబండ మొత్తంలో మీరు చేసింది 550.
సార్, 550 అంటున్నారు కదా, నేను ఇది ఒక్కటి చెప్తలేను సార్, 4 సర్వేలు చేసినా అని చెప్తున్నా మీకు.
నాలుగు కాదు, ఫైనల్ సర్వే అని చెప్పండి.
ఫైనల్ సర్వే అదే, ఫైనల్ సర్వేది మీరు అన్నట్టు ఒక, అవును మీకు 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 సార్ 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 నేను ఏమంటున్నా అంటే
550 తీసుకున్నారు అంతే. ఇప్పుడు బోరబండలో 50-60,000 ఓటర్స్ ఉన్నారు. ఓటర్లకి 550.
సార్ నేను అదే చెప్తున్నా సార్, 3-4 సర్వేలు చేసినప్పుడు 3-4 సర్వేలలో నేను 3000 నుంచి 500 శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. 3500 4000 శాంపిల్స్ తీసుకున్నాను. నేను ఒకటేసారి నేను అన్ని శాంపిల్స్ తీసుకున్నాను చెప్పలేదు.
ఇప్పుడు మీరు ఏదైతే రిలీజ్ చేసారో రిలీజ్ చేసింది స్టార్టింగ్ నుంచి తీసుకున్న 3500 ఏదైతే శాంపిల్స్ ఉన్నాయో డివిజన్ వైజ్ దాన్ని రిలీజ్ చేశారా, లేదంటే
అదే సార్, అదే చేయండి, దాన్ని బేస్ చేసుకొని అది బేస్ చేసుకొని ఇది చెప్పడం జరిగింది.
మీరు ఇప్పుడు 550 అని ఇక్కడ మెన్షన్ చేసారు కదా, ఈ 550 శాంపిల్స్ ఇక్కడ రిజల్ట్ మీరు మెన్షన్ చేశారా, లేదంటే స్టార్టింగ్ నుంచి చేస్తున్న 4 సర్వే చేస్తున్నా చెప్పారా, అవన్నీ కలిపి ఇక్కడ మీరు
అవునవును, అవన్నీ బేస్ చేసుకొని చేశాం గత 4 సంవత్సరాలు సార్.
ఎన్ని రోజులు చేశారు మొత్తం సర్వే?
అదే చెప్తున్నారు, క్యాండిడేట్ డిక్లేర్ కాకముందు కూడా మీరు చేయడం జరిగింది. క్యాండిడేట్ డిక్లేర్ అయితే 30 ఒక నెల రోజుల నుంచి 45 రోజులు
ఏ సార్ ఎన్ని రోజుల చేశారు, ఎప్పటిదాకా చేశారు?
మొన్నటి వరకు కూడా చేసాం.
మొన్నటి వరకు అంటే ఎప్పుడు డేట్ ఉంటుంది కదా.
అంటే దాదాపు డేట్ కూడా ఉంటుంది. మేము 30 వరకు కూడా చేసాం సార్.
ఎంతమంది చేశారు మొత్తం? ఎంతమంది మొత్తం? మీ టీం ఎంతమంది?
దాదాపు ఉంటారు సార్, మాకు 18 మంది టీం ఉంటారు, 3 ఇన్ఛార్జీలు ఉంటారు సార్.
18 మంది టీం.
18 మంది టీము, 3 ఇన్ఛార్జీలు
ముస్లిం చేసామంటారు కదా, ముస్లిం లేడీస్ కూడా చేశారా?
చేసాం. మైనార్టీస్ కూడా సపరేట్ చేసాం, మహిళలను కూడా తీసుకున్నాం.
మహిళలు కూడా చేశారా? ఒపీనియన్ చెప్పారా?
వాళ్ళు అదే రిపోర్ట్ కదా మీకు చెప్పింది. ఓకేనండి, thank you.
Sample అంటే మీరు తీసుకున్నది డైరెక్ట్.